ఇక్కడ మనం ఇప్పుడు ఇక్కడ కేబీఆర్ నగర్ టూలో ఉన్నాము. మా కాలనీ పేరు కేబీఆర్ నగర్ టూ. ఇది పెత్తండా గ్రామ పంచాయతీ కింద వస్తుంది. ఆర్టీసీ కాలనీ ఖమ్మం నుంచి లోపలికి ఎంటర్ అవ్వాలి. మీరు ఇక్కడ చూసినట్లయితే ఆ, ఒక రెండు వందల యాభై మీటర్ల దూరంలో మనకి ఇక్కడ మున్నేరు నది ఉన్నది. మొన్న మున్నేరు నదికి వచ్చిన వరదల వరదల ఎఫెక్ట్కి సుమారుగా మా కాలనీ మొదటి బజార్ వరకు, అంటే చరిత్రలో ఇంతకుముందు ఇంతకు ముందు ఎన్నడూ లేనటువంటి వరద ఉధ్- ఉధృతి రావడం జరిగింది.
పూర్తిగా
మొదటి రోడ్డు వరకు అంటే సుమారుగా అక్కడ దగ్గర దగ్గర ఎయిట్ నుంచి ఒక నాలుగు వందల మీటర్ల వరకు వరద ఉధృతి వచ్చి రోడ్లన్నీ ఖరాబ్ అయిపోయి ఉన్నాయి. ఇక్కడ పరిస్థితి చూస్తుంటే మీరు చూడొచ్చు, ఇక్కడ ఈ డ్రైనేజ్ ఈ ఈ- ఈ- ఇట్లాంటి పరిస్థితుల్లో మేము ఇక్కడ ఉమ్, నివసిస్తున్నాము. ఇక్కడ చూస్తే మీకు ఆ, గ్రూప్ వన్ స్థాయి నుంచి గ్రూప్ ఫోర్ స్థాయి వరకు ఉద్యోగస్తులు కూడా ఇక్కడ నివసిస్తున్నారు, వ్యాపారస్తులు ఉన్నారు. చాలా ఇక్కడ ఎటు ఎటువంటి ఫెసిలిటీస్ లేవండి ప్రజెంట్ మాకు. అందుకోసం కొత్తగా మేము ఈ కాలనీ కమిటీ ఒకటి ఏర్పాటు చేసుకొని ఆ క- బాడీ ఏర్పడిన తర్వాత అధికారుల దృష్టికి, మరీ ముఖ్యంగా మా ఎమ్మెల్యే మినిస్టర్ గారు పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి దృష్టికి దీన్ని తీసుకెళ్లాలని చెప్పేసిన ఉద్దేశంతో మేము నిన్న కమిటీ ఏర్పడింది. ఈరోజు కార్యాచరణ మొదలుపెట్టాము మేము. మా సమస్యలను ఒకసారి మీరు చూసినట్లయితే కేవలం ఇది ఒక్క రోడ్డే, ఇది అప్రోచింగ్ రోడ్డు, ఇది మాకు మెయిన్ రోడ్ నుంచి కేవలం ఇదొక్క రోడ్డు తప్పితే మా దగ్గర ఒక్క సీసీ రోడ్డు కూడా లేదు. సో అందుకే ఈ ఈ సమస్యల గురించి మేమందరం కాలనీ వాసులందరూ ఏకమై ఇక్కడ ఉన్న ప్రధాన సమస్యలపైన మేము ఆ, పనిచేయాలని చెప్పి నిర్ణయించుకొని ఇది చేస్తున్నాము. మొన్న వచ్చి మొన్న కలెక్టర్ గారు కూడా సందర్శించారు. ఇక్కడ వచ్చినప్పుడు ఇది ఏదైతే ఓపెన్ ప్లాట్స్ ఏమైతే ఖాళీ స్థలాలు ఉన్నాయో ఆ ఖాళీ స్థలాల యజమానులకు <clears throat> already notice ఇచ్చ ఇవ్వడం జరిగింది. ఆ, వాళ్లకు ఒక టైం పీరియడ్ పెట్టి ఆ టైం పీరియడ్ లోపల వాళ్ళు వాటిని బాగు చేయించుకొని మట్టి తోలటము, లెవెల్ చేసుకోవటం చేయకపోతే దానిలో గవర్నమెంట్ ల్యాండ్ కింద గవర్నమెంట్ స్వాధీనం చేసుకుంటుందని చెప్పేసి అని ఆ, కలెక్టర్ గారు కూడా ఆ, ఆదేశాలు ఇచ్చినారు. దానికి అనుగుణంగా అక్కడ పని నడుస్తుంది ఆల్రెడీ. కలెక్టర్ గారు చెప్పిన తర్వాత ఇట్లాంటి కొన్ని ప్లాట్లలో స్టార్ట్ అయింది, కొన్ని చోట్ల ఇంకా పని జరగాల్సి ఉంది. ఈ సమస్యలన్నింటినీ మేము త్వరితగతిన మొత్తం ముందు సమస్యల్ని గుర్తించి ఆ సమస్యల పరిష్కారం కోసం ఎవరెవరిని కలవాలి, ఎవరితో కలిసి పనిచేయాలి, అధికారులతోటి, రాజకీయ నాయకులతోటి, ప్రత్యేకంగా మా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి మీద మాకు చాలా నమ్మకం ఉంది. ఆయన దృష్టికి ఈ సమస్యలు తీసుకెళ్తే ఆయన వెంటనే ఖచ్చితంగా పనిచేస్తారని, మా సమస్యలను పరిష్కరిస్తారని నమ్మకం మాకుంది. సో ఇక్కడ ఇది మా ప- మా కాలనీ పరిస్థితి.
మున్నేరు వరద వచ్చిన తర్వాత మా కాలనీకి మా మినిస్టర్ గారైన శ్రీనివాస్ రెడ్డి గారు ప్రతిరోజు ఒక టీమును పంపించి నీళ్ళు అయితేంది, భోజనాలు అయితేంది, ప్రతిదీ ఏర్పాటు చేయడం జరిగింది. ప్రతిరోజు మధ్యాహ్నం పూట భోజనాలు పంపించారు.
చాలామంది వచ్చేసి సహాయ సహకారాలు అందించారు. ఆ విషయంలో శ్రీనివాసరెడ్డి గారికి మేము ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ముఖ్యంగా దయాకర్ రెడ్డి గారు ఈ ఏరియాకి పర్యటనకు వచ్చారు, కేబీఆర్ నగర్ వన్కి వచ్చారు. దయాకర్ రెడ్డి గారిని స్వయంగా వెళ్ళి మా కాలనీ వాళ్ళందరినీ స్వయంగా కలవడం జరిగింది. సార్, ఫ్లడ్ ఏరియా మాకు కూడా వచ్చింది, ఈ ఏరియాలో మేము కూడా చాలా లాస్ అయ్యాము, ఒకసారి మీరు దయచేసి మా కాలనీని సందర్శించండి అని చెప్పి చెప్పడం జరిగింది. సారు మా కాలనీని సందర్శించి మీకు కూడా చాలా చాలా బాధాకరమైన విషయాలను చూసి చాలా బాధపడ్డారు సారు. ఇమీడియట్లీ ఈ సీసీ రోడ్లను ఏర్పాటు చేయడానికి అదే చొరవ ప్రత్యేక చొరవ తీసుకుంటానని చెప్పి చెప్పడం జరిగింది.
చొరవ తీసుకుంటారు, ప్రత్యేక చొరవ తీసుకుంటారు.
దయాకర్ రెడ్డి గారికి కూడా ధన్యవాదాలు చెప్తున్నాను. అలాగనే మా కమిటీ ఏర్పాటైన తర్వాత నిన్న కమిటీ ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు కార్యాచరణ మొదలుపెట్టాము. కార్యాచరణ మొదలుపెట్టిన తర్వాత మా సమస్యలు ఏంటనేది ముందు మేము ఫైండ్ అవుట్ చేసాము. ప్రతి సమస్యను కూడా మేము అధికారుల దృష్టికి కానీ తర్వాత మంత్రి దృష్టికి కానీ తీసుకెళ్ళి ఈ సమస్యలన్నీ పరిష్కరించుకొని మా గ్రామ పంచాయతీ పెద్దతండ గ్రామ పంచాయతీ ఈ కేబీఆర్ నగర్ టూర్ని మేము ఒక మోడల్ కాలనీగా చేయాలనే సంకల్పంతో మేము ముందుకొచ్చాము. అదేవిధంగా మా కాలనీ వాళ్ళందరూ కూడా అందరి సహాయ సహకారాలు తీసుకొని వాళ్ళ సలహాలు సూచనలు తీసుకొని ఏ విధంగా ముందుకెళ్తే ఎలా ఉంటుందని చెప్పేసి వాళ్ళందరినీ కూడా విలువైన సమాచారాన్ని సలహాలని తీసుకొని మా కమిటీ సభ్యులందరం ముందుకెళ్ళి మా మా కాలనీని మోడల్ కాలనీగా చేసుకోవాలన్న ఉద్దేశంతో మేము ఈ సమావేశం ఏర్పాటు చేస్తాం.